అనే ఆలోచనతో వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఎనిమిది సంవత్సరాలుగా పల్లా జాతీయ కవితా పురస్కారం అందిస్తున్నాను. చాలామంది ఇందులో భాగస్వాములై వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు అందిస్తూ వాళ్ళ యొక్క కవిత కవితా సంపుటాలను మనకు పంపిస్తూ ఆదరిస్తూ ఉన్నారు. కవిత్వాన్ని నిరంతరాయంగా ఈ విధంగా పడిసిరిపూరి యొక్క కీర్తి ఈ విధంగా సాహిత్యపరంగా ఎంతో పెనవేసుకుని ఉందని కూడా ఈ సందర్భంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు బాల సాహిత్యంలో పేరెన్నికగన్నటువంటి ఇద్దరు వ్యక్తుల కథా సంపుటాలు, బాల కథా సంపుటాలకు అవార్డులు రావడం జరిగింది. ఒకరు శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారు, వాళ్ళు రాలేదు కాబట్టి దేశ సేవకు వారికి అవార్డు వచ్చింది. వారు రాలేని సందర్భంగా కేవలం డాక్టర్ ఎం హరికిషన్ గారి చిలకముక్కు చిన్నోడు అనేటువంటి కథా సంపుటి మీదనే రెండు మాటలు నేను మాట్లాడతాను. వారి అందమైనటువంటి ఈ చిలకముక్కు చిన్నోడు చాలా అద్భుతంగా ఉంది ఈ పుస్తకము. ఈ కథలన్నీ కూడా చదివినప్పుడు ఇవి చిన్నపిల్లల చిన్నపిల్లల కథలుగా అనిపించవు. ఉద్దేశం చిన్నపిల్లల కథల్లాగా ఉన్న రచయిత చాలా వివేకశీలి. ఇవి చిన్నపిల్లల కథలుగా ఉన్న పెద్దలు చదివి నేర్చుకోవలసినటువంటి విషయాలు ఎన్నో ఆయన అంతర్లీనంగా నేటి సమాజానికి ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ ఇచ్చాడు ఆయన. పిల్లలు పిల్లల కథల్లాగా ఉంటూనే పెద్దలు చదివి చక్కగా నేడు, ఎందుకంటే మనుషులు మనిషితత్వం నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. మనిషి తత్వము చాలా వరకు మానవత్వంతో కూడుకున్నటువంటిది. అది నేడు మృగ్యం అయిపోతూ ఉంది. మనిషిలో క్రూరమైనటువంటి ఆలోచనలు పెరిగిపోతూ ఉన్నాయి. అలాంటి భావనలు ఉన్నటువంటి వారికి లేదంటే అలాంటి చలనచిత్రాలకు ఎక్కువ భాగస్వామ్యం ఇచ్చి ఎక్కువ అవే గొప్పగా అన్నట్లుగా మనం చెప్పుకుంటున్నటువంటి సమాజంలో బతుకుతూ ఉన్నాం. కానీ ఈ కథలు చదివేటప్పుడు మళ్ళీ మనము మానవత్వం, ఓహ్ ఇలా ఉండాలి, మనము మానవత్వంతో ఈ విధంగా జీవించవచ్చు, మనం ఎందుకు మానవత్వాన్ని, నిస్వార్థమైనటువంటి తత్వాన్ని, అన్నిటికి మించి మనిషి గుణాన్ని దూరం చేసుకుంటున్నామే అనేటువంటి ఒక భావన ఈ కథల ద్వారా మనకు కలుగుతుంది. ఈ కథల్లో దాదాపుగా పదిహేడు సారీ దాదాపుగా ఈ కథలు కనుక మనం అన్ని కనుక పరిశీలించినట్లయితే ఒక్కొక్క కథ ఒక ఆణిముత్యంలాగా మనకు అనిపిస్తాయి. కథల్లో మనం చూసినట్లయితే ఇరవై మూడు కథల సంపుటి సమాహారంగా ఈ కథా సంపుటం మనకు కనిపిస్తుంది. రచయిత వృత్తిరీత్యా ఉపాధ్యాయులైనా కానీ ప్రవృత్తిరీత్యా చిన్నపిల్లల కథలుగా మంచి గుర్తింపే పొందారు. రాయలసీమ కథ అనే నేపథ్యానికి జానపద కథకు కథకు కూడా ఆయన చేస్తున్నటువంటి సేవ చాలా చెప్ప చాలా గొప్పది, ప్రత్యేకమైనది, భిన్నమైనది కూడా. ఎందుకంటే ఇటు కథా సాహిత్యంలో వస్తున్నటువంటి మార్పులను పసిగట్టి, ఇటు బాల సాహిత్యంలో వస్తున్నటువంటి మార్పులను పసిగట్టి, ఈ రెండింటిని సమతూకంగా ముందుకు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి. ఈ చిలకముక్కు చిన్నోడు సంపుటిలో ఈ ఇరవై మూడు కథల్లో కేవలం ఒకటి రెండు కథలను మాత్రమే మీకు సంక్షిప్తంగా తెలియజేసి విరమిస్తాను. మొదటి కథ వింతపోటి విందు భోజనం. వింతపోటి విందు భోజనం. ఈ కథలో మనకు తెలిసిపోయేటువంటి నీతి ఏంటంటే, నేడు సమాజంలో హంగులు ఆర్భాటాలు ఎక్కువైపోయాయి, విందులు వినోదాలు ఎక్కువైపోయాయి. ఇది ఒకవైపు వాళ్ళ పరిస్థితి అయితే, మరొక వైపు పరిస్థితి పూట పూటకు పచ్చడి మెతుకులు దొరికితే చాలు, లేదా ఇంత గంజి నీళ్ళు దొరికితే చాలు, ఆకలితో చావకుండా బతికితే చాలు అనుకునేటువంటి పరిస్థితి మరొక వైపు ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు చేసుకున్నటువంటి విందులు వినోదాలు పెళ్లిళ్ళల్లో ఆర్భాటంగా రకరకాల వంటకాలన్నీ వండించుకొని తిని, ఆ తినడంలో కూడా సొగానికి సొగం వ్యర్థం చేయడం అనేటువంటి దృక్పథం ప్రతి సందర్భంలో ప్రతి చోట కనిపిస్తూ ఉన్నటువంటిదే. రైతు ఎంత కష్టపడి తన పంటను కన్నబిడ్డల్లాగా పైరును పెంచి ఆ పంటను సమాజానికి అందిస్తాడో, ఇలాంటి విందులు వినోదాలు చేసుకునేటప్పుడు సొగానికి సగం వృధా చేయడం వల్ల ఆ కష్టం అంతా చాలా వృధా అయిపోతుందేమో అనిపిస్తుంది. ఆ కష్టం అంతా మనము ఇంత అన్యాయంగా మనము చెడగొడుతున్నామేమో అనిపిస్తుంది. ఇక్కడ ఈ కథా సంపుటిలో అన్ని పక్షులు జంతువుల పేర్లతో కథలు రాసి, ఇక్కడ ఒక పెళ్లికి వచ్చినటువంటి అనుకోకుండా ఎక్కువ మంది వస్తే ఆ ఎక్కువ మందికి వండినటువంటి పదార్థాలు సరిపోవేమన్నటువంటి ఆలోచన ఆ పెళ్లి పెద్దలకు వచ్చినప్పుడు ఒక పోటీ నిర్వహించి ఎవరైతే తమ పల్లెంలో ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తింటారో వారికి బంగారు బహుమతి ఇస్తామంటే అప్పుడు అందరికీ సరిపడుతుంది ఆ తక్కువ మందికి వండినటువంటి ఆహారమే ఎక్కువ మందికి.
కాబట్టి ఈ విధంగా మనకు ఆహారాన్ని వృధా చెయ్యరాదు. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. ఒక్క మెతుకు కూడా, మెతుకు మెతుకులో కూడా దేవుడు ఉన్నాడు, బ్రహ్మతత్వం ఉంది, దాన్ని వృధా చేయకూడదు అనేటువంటి అద్భుతమైనటువంటి కథ ఇది. కాబట్టి ఇది కథనం నడిపించిన విధానం కూడా చాలా అద్భుతంగా మనకు అనిపిస్తుంది. అదేవిధంగా ఈ చిలకముక్కు చిన్నోడు కథ కూడా మనిషిని నిజమైన మనిషిగా గుర్తించాలి, చూడాలి అనేటువంటి కథ. సమాజంలో మంచి మంచి బట్టలు వేసుకొని చక్కగా అలంకరించుకొని ఒడ్డు పొడుగు బాగుంటే వాడు ఎలాంటి వాడికైనా దండాలు పెట్టి గౌరవించే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. కానీ అది కాదు. మనిషి గుణగణాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మనిషి సంస్కారానికి చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలి అని తెలియజేసేటువంటి కథ ఇది. మనిషి నల్లగా ఉన్నాడా తెల్లగా ఉన్నాడా కాదు, పొట్టిగా ఉన్నాడా పొడవుగా ఉన్నాడా అని కాదు, అందంగా ఉన్నాడా అంద వికారంగా ఉన్నాడా అని కాదు, అతని యొక్క గుణగణాలకు, అతని చదువుకు మనం అతని యొక్క ప్రత్యేకతను గుర్తించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి కథ. ఆత్మన్యూనతాభావంతో బాధపడుతున్నటువంటి ఒక పిల్లవానికి ఈ చిలుక జ్ఞానోదయం కలిగిస్తుంది. దేనికి మనము ఆ చిలక ముక్కులాగా ఉంది అని అందరూ ఎగతాళిగా మాట్లాడుతుంటే నువ్వు బాధపడద్దు, నీకు లోకం చూపిస్తాను చూడు అని ఒక అందవికారంగా ఉన్నటువంటి వ్యక్తిని, అందంగా ఉన్నటువంటి వ్యక్తిని ఇద్దరిని చూపిస్తూ అందంగా వికారంగా ఉన్నటువంటి తన చదువు జ్ఞానం చేత గొప్ప అధికారిగా ఏ విధంగా వస్తున్నాడు, అందంగా ఉన్నటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి సలాములు కొడుతూ చేతులు కట్టుకొని ఎలా వెళ్తున్నాడు, ఈ రెండు చూపిస్తూ ఈ ఆత్మన్యూనతా భావం వదిలించుకొని చక్కగా చదువు సంస్కారంతో మంచి గుర్తింపు తెచ్చుకోవచ్చు అని. ఎందుకంటే పిల్లల్లో ఈ ఆత్మన్యూనతా భావం పేరుకుపోకుండా, పిల్లల్లోనే కాదు చాలా మంది పెద్దల్లో కూడా ఉంటుంది, ముభావంగా ఉంటారు, వాళ్ళ జ్ఞానాన్ని మానసిక వికాసాన్ని పెంచుకోలేరు. అలాంటి తత్వం లేకుండా ఉండడం కోసం ఇలాంటి కథలు పిల్లలకు చాలా ధీటైనవిగా చెప్పుకోవచ్చు. ఈ కథలు గురించి ఊరికే గొప్పగా చెప్పుకోవడం అనేది కాదు, కానీ నేను ముందుగానే అన్నట్లు మనుషులకు దూరం అయిపోతున్నటువంటి మంచితనానికి, మానవత్వానికి, నిస్వార్థ త్యాగానికి ఇలాంటి అంశాలను చాలా ఒత్తికగా ఓపికగా కూర్చి ఒక సమాహారంగా ఒక మణిమాలగా తయారు చేసి అందించినట్లుగా ఈ చిలకముక్కు చిన్నోడు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా భాషలో ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధ, ఈ కథలు చదువుతున్న కొద్దీ చదివించే గుణాన్ని, ఏ సాహిత్య ప్రక్రియ అయినా కానీ, అది కవిత్వం కావచ్చు, కథ కావచ్చు, నవల కావచ్చు, చదివించే గుణం లేకపోతే అది వ్యర్థమే, ఎంత గొప్పగా ఉన్నప్పటికీ. అది ఎలా వస్తుంది చదివించే గుణము? మనం రాసేటువంటి భాష, తీసుకునేటువంటి భాష, పదప్రయోగము, శైలి, ఇది చాలా చక్కగా ఎవరికైతే కుదురుతుందో వాళ్ళ రచనలు మాత్రమే చదివించే గుణాన్ని కలిగి ఉంటాయి. అంటే ఈ పుస్తకము చదివించే గుణాన్ని కలిగినటువంటి పుస్తకము. మొదటగా చిన్నపిల్లలకే కాదు, పెద్దలను సైతం చదివించేటువంటి గుణం కలిగినటువంటిది. కాబట్టి చక్కని భాషా సరళి తీసుకొని సందర్భానుసారంగా అక్కడక్కడ రాయలసీమ మాండలిక పదాలు కూడా ఆయన సందర్భానుసారంగా, ఎందుకంటే రాయలసీమ మాండలిక పదాలు బలవంతంగా పెట్టడం అనేది కాదు, సందర్భానుసారంగా కొన్ని పదాలు కూడా అక్కడ కూర్చి ప్రయోగం చేసి ఒక రకంగా కొన్ని కథలు చదువుతుంటే మళ్ళీ పంచతంత్ర కథల్లోకి తీసుకుపోతున్నాయి మన ఆలోచనలు అనే విధంగా ఈ కథా సంపుటిని ఆయన రాయడం జరిగింది. మరి ఈ సందర్భంగా బాలకథ రచయితగా డాక్టర్ ఎం హరికిషన్ గారు ఈ కథా సంపుటితో మంచి సఫలీకృతులయ్యారని అనుకుంటూ ఈ అవార్డు ఆయనకి ఇవ్వడం చాలా సముచితమైనదిగా భావిస్తూ నా యొక్క చిరు ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు కృష్ణ.